Praise the Lord. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనాలయ్యా. దేవా, ఇదిగో ప్రభువా, ఉదయకాలం నుండి ఇప్పటి వరకు నీ రెక్కల చాటుని కాచి దాచి కాపాడవే. తెగులు మమ్మల్ని అంటకుండా ప్రభువా, మాకే హాని జరగకుండా నీ దూతలకు ఆజ్ఞాపించి మమ్మల్ని కాచి కాపాడిన దేవానికి కోట్లాది వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రభువా, ఈ సమయంలో మేమందరం ఇలా ఏకంగా కూడి ఇలా ప్రార్థనలు ఏకీభవించడానికి, మరలా ప్రభువా నేను చేయడానికి మరియు ఇచ్చిన రిటర్న్ టు రివైవ్ని బట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లించుతున్నామయ్యా. తండ్రి, ఇదిగో ప్రభువా, ఎవరెవరి జీవితాల్లో అయితే ఈరోజు అద్భుత కార్యాలు జరిగించావో, అద్భుత రీతిగా వారి జీవితాల్లో క్రొత్త తలుపులు తెరిచావో, నీకే కోట్లాది వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. దీన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నానయ్యా. తండ్రి, ఇంకనూ ఎవరి జీవితంలో అయితే ప్రభువా ఈరోజు వారు వారి జీవితంలో ఓపెన్ అవ్వని డోర్స్ని చూసారో తండ్రి, నీ చిత్తానుసారంగా నీ తగిన సమయంలో వారి జీవితంలో ఉన్న డోర్స్ కూడా ఓపెన్ చేయమని అడుగుతున్నామయ్యా. న్యూ ఆపర్చునిటీస్ వారి జీవితంలో వచ్చును గాక అని ప్రకటించుచున్నాం ప్రభువా. అంతేకాకుండా అయ్యా, ఈ రోజంతా ప్రభు మేము ఎక్కడికి వెళ్ళిన వచ్చినప్పటికీ మా రాకపోకలు ఏదో సహాయం చేసావయ్యా. ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ ఎటువంటి ఏవి కూడా సంభవించకుండా ప్రభు దేవా నీ దూతకు ఆజ్ఞాపించావయ్యా. వందనాలు ప్రభు, వందనాలయ్యా. ఇదిగో అయ్యా, ఈ సమయంలో ప్రభు, ఈ రాత్రికాల సమయంలో మేము పండుకొని ఉండగా ఏ విధమైనటువంటి చీకటి శక్తుల ప్రభావాలు మమ్మల్ని అంటకుండా నీవే కాచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొచ్చిన మా పరలోకపు తండ్రి, ఆమేన్.